పెళ్ళైన కుమారిపై కారుణ్యం చూపండి అంటూ రాష్ట్రానికి హైకోర్టు అయితే ఆదేశం ఇచ్చింది. అంటే కారుణ్య నియామకాలు అంటే వారసత్వంగా వచ్చేటువంటి నియామకాలు. ఒకసారి చూద్దాం. అది కారుణ్య నియామకంలో పెళ్ళైన కుమారై దరఖాస్తును తిరిగి పరిశీలించి తగిన నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. వినతి పత్రంతో పాటు తగిన పత్రాలను ప్రభుత్వానికి తిరిగి సమర్పించాలని పిటిషనర్కు సూచించింది. ఏఎస్ఐగా పనిచేసిన తన భర్త మరణించినందున కారుణ్య నియామకం కింద తన కుమారైకు ఉద్యోగం ఇవ్వాలంటూ షాహీన్ సుల్తానా అనే మహిళ ఇచ్చిన వినతి పత్రాన్ని పోలీస్ కమిషనర్ తిరస్కరించారు. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ షాహీన్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై జస్టిస్ నామారపు రాజేశ్వరరావు విచారణ జరిపారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు విని వినిపిస్తూ మృతుడు తనపై ఆధారపడిన వారిలో భార్య పేరు మాత్రమే ఇచ్చారని, పిటిషనర్కు ఉద్యోగం చేసే కుమారుడు ఉన్నారని, ఇద్దరు కుమారులు వివా వివాహమైందని చెప్పారు. అన్ని అంశాలు పరిశీలించాకే పిటిషనర్ దరఖాస్తును అధికారులకు అధికారులు తిరస్కరించారని తెలిపారు. పిటిషనర్ తరపు న్యాయవాది మాట్లాడుతూ షాహీన్ యోగక్షేమాలు చూస్తున్న చిన్న కుమారై నిరుద్యోగి అని, తల్లి అనారోగ్యానికి తగిన చికిత్స అందించలేకపోతున్నారని చెప్పారు. పెళ్ళైన కారుణ్య నియామకానికి అర్హులేనని జార్ఖండ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ఆమోదించిందని గుర్తు చేశారు. వాదనలు విన్న హైకోర్టు పిటిషనర్ మూడు వారాల్లో తిరిగి దరఖాస్తు చేసుకోవాలని, అందులో కుమారై భర్త ఆర్థిక పరిస్థితులను కూడా వివరించాలని, దరఖాస్తు అందుకున్న అధికారులు ఎనిమిది వారాల్లోగా దానిపై చట్ట ప్రకారం తగిన నిర్ణయం తీసుకోవాలని తీర్పు చెప్పింది. అంటే వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏఎస్ఐ ఉన్నాడో ఏఎస్ఐ భార్య ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్కు ఖచ్చితంగా మా కూతురు కారుణ్య నియమం కింద ఆమెను అపాయింట్మెంట్ చేసుకోవాలని కోరితే అక్కడ ఉన్నటువంటి కమిషనరు దాన్ని తిరస్కరించిండు. తిరస్కరిస్తే ఆమె కోర్టుకు వెళ్ళింది. కోర్టులో జస్టిస్ ఏమని చెప్పారంటే ఆయన ఆ కుమారికి అంటే పెళ్ళైన వాళ్ళ కూతురికి పెళ్ళైందంట. యాక్చువల్గా ఆ పెళ్ళైతే పెళ్ళైనా కూడా ఖచ్చితంగా కారుణ్య నియామకం కింద ఆమెను నియమించుకోవాలని మరి వీళ్ళకైతే అభ్యర్థించినట్టయితే మనం చూడొచ్చు.